Welcome to tejatv news. Nizamabad జిల్లా బాల్కొండ నియోజకవర్గ పరిధిలోని కమ్మర్పల్లి మండల కేంద్రంలో స్థానిక పంచాయతీ పాలకవర్గానికి ఘనంగా సన్మానం జరిగింది. గ్రామాభివృద్ధిలో చురుగ్గా పాల్గొంటున్న ప్రజాప్రతినిధుల్ని ప్రోత్సహించే ఉద్దేశంతో BC SC ST JAC Kammarpally మండల జేఏసీ అధ్యక్షులు పాలెపు రాజేశ్వర ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ హారిక, ఉప సర్పంచ్ అశోక్తో పాటు వార్డు సభ్యుల్ని జేఏసీ నాయకులు శాలువాలు కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ జిల్లా అధ్యక్షులు రామగౌడ్ పాల్గొని మాట్లాడారు. గ్రామం సుభిక్షంగా ఉండాలంటే పాలకవర్గం చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. ముఖ్యంగా బహుజన వర్గాల సంక్షేమానికి మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. గ్రామాభివృద్ధి కోసం జేఏసీ ఎల్లప్పుడూ తన వంతు సహకారాన్ని అందిస్తుందని ఆయన స్పష్టం చేశారు. పాలకవర్గ సన్మానం అనంతరం సర్పంచ్ హారిక, ఉప సర్పంచ్ అశోక్ మాట్లాడారు. తమను గౌరవించిన జేఏసీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరినీ సమన్వయం చేసుకుంటూ కమ్మర్పల్లిని అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలుపుతామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా వెనుకబడిన వర్గాల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తామని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల జేఏసీ నాయకులు గుర్రం నరేష్, పాలపు రాజేశ్వర్, తిరుపతి, వివిధ వార్డుల సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పల్లి హారిక అశోక్ నూతనంగా ఎన్నికైన సర్పంచ్, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదున్నా మా సపోర్ట్ తప్పకుండా ఉంటుంది.
నా పేరు కోటగిరి రామగౌడ్, బీసీ ఎస్సీ ఎస్టీ జిల్లా కన్వీనర్గా కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కమ్మర్పల్లి మండలం కొత్తపల్లి హారిక అశోక్ గారిని సర్పంచ్గా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఉప సర్పంచ్ అశోక్ గారు, మరి వార్డు సభ్యులు, నా సోదరులు మహిళలు, నా సోదరులు సోదరి మనులకు శుభాకాంక్షలు. కొత్తగా ఎన్నుకున్నటువంటి వారికి ఈ జేఏసీ తరఫున శుభాకాంక్షలు తెలిపినందుకు సన్మానించిన మేము ఇక్కడ. ఆ విధంగా మాకు రావాల్సిన వాటా 42% వాటా రావాలి. అది రేవంత్ రెడ్డి అనౌన్స్ చేసినటువంటి ఈ రిజర్వేషను ఇప్పటికే అమలు పరచకుండా సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ ఇంకా జరిగే ఎలక్షన్లు రిజర్వేషన్లు 42% కల్పించిన తర్వాతనే ఈ ఎలక్షన్లకు రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే మేము డాక్టర్ విచారణ మహారాజు, మరి జస్టిస్ ఈశ్వరయ్య, చిరంజీవులు గారు, మరి బాలరాజు గౌడ్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో 42% రిజర్వేషన్లు ఇచ్చేంత మట్టుకు మా పోరాటం కొనసాగుతుంది. కామారెడ్డిలో ఏదైతే మీరు డిక్లరేషన్ చేసిందో ఆ 42% మీరు చెప్పిన ప్రకారంగా ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ఈ మూడు పార్టీలను మూడు మూడే, మూడు దొందు దొందే అన్నట్టు మూడు మూడు పార్టీలు వీళ్ళు మాకు ముద్దాయిలే. ఎందుకంటే అందరూ మద్దతు పలికిన
కార్యక్రమంకు వచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, జేఏసీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఎందుకంటే నేను కమ్మరిపల్లి ఉప సర్పంచ్. ఈ మమ్మల్ని సత్కరించి సన్మానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే వాళ్ళు దాని మీద పోరాటం చేస్తుందో ఆ పోరాటానికి మా కమ్మరిపల్లి సర్పంచ్ 100%గా సపోర్ట్ ఉంటుంది.